నా పేరు అశ్విని, శ్రీరామరాజ్యం హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి. ఇక్కడ ఆ, నిన్న ఒక న్యూస్ చూసి చాలా బాధేసింది. ఏం చేస్తున్నారు, ఏం చెయ్యాలనుకుంటున్నారు? నిన్నటి నుండి అర్చకులు ఏమన్నా తప్పు చేశారా అంటే మాక్సిమం హిందుత్వము ఆ, పేరు చూడగానే సరే ఏదో అంత అగ్రెసివ్ గా ఏదో జరిగిందేమో, ఏదైనా తప్పుగా మాట్లాడినారేమో. సో నాది కర్ణాటక కాబట్టి ఆ, అర్చకులు ఎవరో వాళ్ళు ఏం చేశారో మాకు తెలియదు. ఎందుకంటే ఫస్ట్ ఎవరు తప్పు చేశారు, ఏమైనా మాట్లాడారా, సో ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారా, అవన్నీ ఫస్ట్ చూసుకుంటాం. ఎందుకంటే ఎవరి గురించి తెలియకోకుండా మాట్లాడకూడదు. నైట్ అంతా నిద్ర రాక నైట్ అంతా సెర్చ్ చేస్తున్నా, ఏమన్నా ఏమన్నా తప్పు, ఇంత తప్పు ఏమన్నా మాట్లాడినారా, ఏమన్నా ఒక ఇంత తప్పుడు స్టేట్మెంట్ వచ్చిందా తన నుండి? పేరు రామరాజ్యం అని పెట్టుకున్నారా? మేము పెట్టుకున్నామండి, శ్రీరామరాజ్యం హిందుత్వ చైతన్య వేదిక అని పేరు పెట్టుకున్నాం, ట్రస్ట్ పేరు. కానీ ఎక్కడే గాని ఆ పేరుకి మచ్చ రాకుండా చూసుకోవాలనుకుంటుంటాం. ఏ పని ఒక్క అడుగు వేయాలన్నా ఈ అడుగేస్తే ఏమన్నా రాముని పేరుకి ఏమన్నా ఏమన్నా ఇది జరుగుతుందేమో, మచ్చ వస్తుందేమో అని చెప్పి చూసి చూసి అడుగేస్తున్నాం. పేరు రామరాజ్యం అని పెట్టుకున్నారా? పెద్దలకి గౌరవం ఇవ్వరా? కింద కూర్చోబెట్టి చెప్పు షూస్ వేసుకొని నిల్చుకుంటారా? ఇదేనా మీరు చేయాల్సిండే, కట్టాల్సిండే రామరాజ్యం, చేయవలసిండే రామరాజ్యం? ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? మీ ఐడియాలజీ కరెక్ట్ అయితే మీలాగే రెబల్స్ లాగా చాలా మంది ఉన్నారు, బయటికి రండి, మాట్లాడండి. మీ ఐడియాలజీ నచ్చితే ఒక్క సంవత్సరం కాకపోతే రెండు, మూడు, నాలుగు, ఐదు సంవత్సరాలకైనా మీకు ఒక ఆర్మీ రెడీ అవుతుంది. అలా చేయండి, ఎవరు వద్దనలేదు. ఇలా ఒక అర్చకుల పైన అర్చకులే కాదు, మీరు అదే అదే దొంగ లేదా ఏదన్నా ఒక తప్పుడు మాట మాట్లాడుంటే మీరు ఈ పని చేసినా సరేలే ఏందో జరిగింది అని చెప్పి మాట్లాడగలం. ఏంటంది ఇది? రామరాజ్యంలో పెద్దలకి గౌరవం ఇయ్యాలని ఉంది. ఇచ్చారా? మీరు పెట్టిన వీడియోలోనే ఉన్నదా? నిదానంగా జనాల్లో మార్పు రావాలి అని చెప్పి మార్పు కోసం పోరాడుతున్నాం మనం. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఐడియాలజీ ఉంది, మీది ఒకటి ఉంటుంది. రెడ్డి గారు, మీకే మీ ఐడియాలజీ మీకు నచ్చితే మీది తీసుకుని వెళ్ళి మీకు ఎవరి నా మీ ఐడియాలజీ నచ్చుకోకుండా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదండి. బయటకు వచ్చి మాట్లాడండి. మీలాగే మీరు కరెక్ట్ అనిపిస్తే మీ వెనకాల నడుస్తారు. అంటే ఆ, కానూను వ్యవస్థ వద్దంటున్నారా? అంటే మీకు ఈ స్వరం తెలుసా ఏదో అడుగుతున్నారు అక్కడ. అంటే స్వరము శ్లోకాలు తెలిసిండే వాళ్ళే ధర్మరక్షకులు అవుతారా? ధర్మం తెలిసిండే వాళ్ళు ఎవరు కదా? రా రాములు వారు అదే కదా చెప్పడానికి వచ్చింది మనకి. రాములు వారు ఏం చెప్పడానికి వచ్చారు? ధర్మం. మేం ఇబ్బంది పడ్డా సరే ఎదుటి వ్యక్తి ఇబ్బంది పడకూడదు, బాధపడకూడదు. అది శ్రీరామ నీతి. ఫస్ట్ అది తెలుసుకోండి. ఏ నీతి బోధించడానికి వచ్చారో అది తెలుసుకోండి. మూలమేంటో తెలియకోకుండా వాళ్ళ నీతి ఏంటో వాళ్ళ ధర్మం ఏంటో.